హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? ఆమె నెత్తి మీద అక్షింతలు వేసి చల్లగా ఉండమ్మా అని ఆశీర్వదించి కంగారుగా తన జోబులో తడుముకుని, అయ్యో సమయానికి పర్స్ కూడా మర్చిపోయానమ్మా, నీకు ఏం గిఫ్ట్ కావాలో అడుగు, ఈవినింగ్ తెచ్చిస్తాను అంటూ చెప్పాడు ప్రవీణ్. ఏదైనా ఏది అడిగినా ఇస్తావా అన్నయ్య? సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది శశిక. ఈ చెల్లెమ్మ అడిగితే అన్నయ్య ఇవ్వకుండా ఉంటాడా చెప్పు, నువ్వేమడిగినా ఇస్తాను, ఏం కావాలో అడుగు అన్నాడు ప్రవీణ్. ప్రామిస్ అంటూ తన చేతిని ముందుకు చాపింది శశిక. ఆమె ఏం అడుగుతుంది? ఏ ఐస్ క్రీమో, పాప్కార్నో, పీచ్ మిఠానో అడుగుతుంది. అంతకుమించి ఏమడుగుతుందిలే, అంతకీ కావాలంటే సిటీ చూడాలి అంటుంది, అంతే కదా, కొంచెం రిస్క్ అయినా సరే చూపించేద్దాం అని అనుకుని చాలా కాన్ఫిడెంట్గా ప్రామిస్ అంటూ ఆమె చేతిలో చేయి వేసి మాట ఇచ్చేశాడు ప్రవీణ్. దాంతో చాలా ప్రశాంతంగా ఫీల్ అయింది శశిక. అది చూసి, ఇప్పుడు చెప్పమ్మా, నీకేం గిఫ్ట్ కావాలి? ఐస్ క్రీమా, పిజ్జానా, లేదా ఈవినింగ్ టైంలో రోడ్డు పక్కన బళ్ళ మీద బళ్ళ మీద చేస్తారే పానీపూరి, అది కావాలా అంటూ అడిగాడు ప్రవీణ్. అవేమైనా కావాలి అంటే ఉన్నాడు కదా నా మొగుడు నీ బావ, వాడితో కొనిపించుకుంటాను కానీ అంత చిన్న చిన్న చీప్గా నిన్నేం అడుగుతానన్నయ్య, నాకేం కావాలో ఇక్కడ కాదు రూమ్లోకి రా చెప్తాను అంటూ అతని చేయి పట్టుకుని తన గదిలోకి తీసుకుని వెళుతూ ఉంది శశిక. తను ఏమడుగుతుందో అన్న పిచ్చి క్యూరియాసిటీతో వారి వెనకే ఫాలో అయ్యింది రాధ్య. శశిక బెడ్ మీద కూర్చోగా ఆమెకి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని ఆమె ఏమి అడుగుతుందా అని ఆమె వైపే చూస్తూ ఉన్నాడు ప్రవీణ్. అతని వైపు ఒకసారి చూసి, నేను అడిగింది నువ్వు ఇవ్వాలి అంటే నీకు నా గతం తెలియాలి అన్నయ్య, నేను అసలు ఇక్కడికి ఎలా చేరుకున్నానో ముందు నీకు తెలియాలి, అది తెలిస్తేనే నేను అడిగింది నువ్వు ఇవ్వగలవు అంది శశిక. ఏంటిది గతం అంటుంది, తెలియాలి అంటుంది, కొంప తీసి నా కొంపకి ఎసరుపెట్టే కోరికేమీ కోరదు కదా అని మనసులో అనుకుంటూ, సరే అమ్మా ముందా గతమేంటో చెప్పు అంటూ కొంచెం బెదురుగానే అడిగాడు ప్రవీణ్. దాంతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, అసలు ఏం జరిగిందంటే అని శశిక అంటూ ఉండగా, ఒక్క నిమిషం మేడం అంటూ మధ్యలోకి వచ్చి, ఈ కథలోని పాత్రలు సన్నివేశాలు కేవలం కల్పితం, ఎవరిని ఉద్దేశించినవి కాదు.
మద్యపానం ధూమపానం ఆరోగ్యానికి హానికరం అంటూ చెప్పింది రాధ. ఆమె వైపు విచిత్రంగా చూస్తూ, అమ్మ రాధమ్మ ఏం చేస్తున్నావురా నువ్వు అంటూ అడిగాడు ప్రవీణ్. యాడ్ సారు, సినిమాలు స్టార్ట్ అయ్యే ముందు ఇవే చెప్తారు కదా, అందుకే మేడం కూడా కథ స్టార్ట్ చేస్తున్నారు అని మన వంతుగా మనల్ని ఆదరిస్తున్న వారి శ్రేయస్సు కోరుతూ ముందుగానే నేను యాడ్ ఇచ్చాను, ఎలా ఉంది అంది రాధా. ఓ అవునా, మరి అక్కడితోటి ఆపేసావే? శ్రీమతి శశికా విహాన్ సమర్పించు రాఖీ కట్టిన చెల్లెలు అడ్డంగా బుక్ అయిపోయిన అన్నయ్య అంటూ టైటిల్ కూడా చెప్పి సినిమా స్టార్టింగ్లో అచ్చం నీలాగే సగం కాలిపోయిన మొహం వేసుకుని గుట్కా యాడిస్తూ ఉంటుందే ఒక ఆవిడ, ఆమె ఆమెలా నటిస్తూ రెండు గాజులు కూడా అమ్మేసుకున్నాను అని కూడా చెప్పకపోయావా కోపంగా అన్నాడు ప్రవీణ్. చెప్పొచ్చు కానీ బాబు, నేను ఆ యాడ్ని ఎక్కువగా గుర్తు పెట్టుకోలేదు బాబుగారు తలగొక్కుంటూ అంది రాధా. చెప్పు తీసుకుంటారంటే పళ్ళు రాలిపోతాయి. అసలే నేను ఇచ్చిన ప్రామిస్ నన్ను ఎక్కడి వరకు తీసుకువెళ్ళి ఆపుతుందో, దానివల్ల నేను పడే తిప్పలేమిటో తెలియక నేను చస్తూ ఉంటే మధ్యలో దూరిపోయి యాడ్లు ఇస్తుందంట యాడ్లు. శశిక తన గతం పూర్తి చేసే వరకు అక్కడి నుంచి కదిలావు అంటే ఆ రో రెండు కాళ్ళు విరిచేసి వీల్చైర్ గిఫ్ట్గా ఇస్తాను, వెళ్ళి కూర్చోపో అంటూ ఆమెపై అరిచాడు ప్రవీణ్. ఆ అరుపుకి భయపడిన రాధ వెనక్కి వెళ్ళి కింద కూర్చుని బుద్ధిగా నోటి మీద వేలు వేసుకుని శశిక చెప్పేదాన్ని వినడం కోసం ఆమె వైపే చూస్తూ ఉంది. ఇంకా నువ్వు చెప్పమ్మా, కథ పూర్తయ్యే వరకు నిన్ను ఎవ్వరూ కదపరు. చివరికి మన స్టోరీని చాలా బాగా ఆదరిస్తున్న మన ఆడియన్స్ కూడా నిన్ను కదపరు అని ప్రవీణ్ అనడంతో ఒక్కసారిగా గతంలోకి వెళ్ళింది శశిక. అమెరికాలో ఒక ఫేమస్ పబ్లో అని శశిక స్టార్ట్ చేయడంతో అది విన్న ప్రవీణ్ భయంగా ఆమె వైపు చూస్తూ ఒక్క నిమిషం అమ్మా అంటూ పిలిచాడు. దాంతో ఏంటి అన్నట్లు అతని వైపు చూసింది శశిక. డిస్టర్బ్ చెయ్యొద్దు అంటూ నేనే డిస్టర్బ్ చేసినందుకు మన్నించాలి, అంటే గతం కదా, మరీ అంత లెంత్ వద్దు. అసలే గతంలో స్టోరీస్ అంటే ఆడియన్స్ బోర్ ఫీల్ అవుతూ ఉన్నారు. షార్ట్గా స్వీట్గా ఒక్క ఎపిసోడ్లో కంప్లీట్ అయ్యేటట్లు చెప్పు. మన రాక్షసుడు స్నానం చేసి వచ్చే లోపల నీ గతం చెప్పడం పూర్తయిపోవాలి, నా భవిష్యత్ ఏంటో ఆడియన్స్కి అర్థమైపోవాలి అని ప్రవీణ్ చెప్పడంతో సరే ఇప్పుడు చూడు అంటూ మొదలుపెట్టింది మన శశిక. అమెరికాలో స్వేచ్ఛాజీవుల ఎటువంటి అడ్డు అదుపు లేకుండా ప్రశాంతంగా బ్రతికిన నాకు ఒకరోజు ఫోన్ కాల్ వచ్చింది. దాని సారాంశం, మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు, నన్ను చూడాలి అని కలవరిస్తున్నారు, నన్ను వెంటనే రమ్మని. అమ్మ నా చిన్నప్పుడు పోయినా నాన్న మరొక పెళ్లి చేసుకున్నా నాకు మాత్రం ఏ లోటు లేకుండా చూసుకున్నారు.
చిన్నప్పటి నుంచి మా అమ్మ స్థానంలోకి వచ్చిన పిన్ని ప్రవర్తన నాకు అంతగా నచ్చకపోవడంతో యూఎస్ఏలో ఉంటున్న ప్రశాంత్ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే చదువుకుంటాను అని చెప్పి నేను వెళ్ళిపోయాను. ప్రశాంత్ అంకుల్ మా నాన్నగారికి దూరపు చుట్టం. అంతేకాకుండా మా అమ్మకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అవడంతో నాన్నగారు కూడా నేను వెళ్ళడానికి ఒప్పుకుని నన్ను అక్కడికి పంపించారు. ఆ వెళ్ళడం నేను మళ్ళీ నేను ఇండియా తిరిగి రాలేదు. కారణం ఇక్కడ రాక్షసిలా ఉన్న మా పిన్ని. అప్పుడప్పుడు నాన్నగారే నా దగ్గరికి వచ్చి చూసి వస్తూ ఉండేవారు. నాతో ఆయన ఉన్న ఆ కొన్ని రోజులు కూడా ఆయన చూపించే ప్రేమకి నేను ఎప్పుడూ దాసోహం అయిపోతూనే ఉండేదాన్ని. ఎప్పుడో నాకు దూరమైన అమ్మ ప్రేమ కూడా కలిపి ఆయనలో నాకు కనిపిస్తూ ఉంటుంది. అలాంటి నాన్నగారి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అని తెలిసేసరికి అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండబట్టలేక ఇక్కడికి వచ్చేసాను. వచ్చాక తెలిసింది అదంతా వాళ్ళ ప్లాన్ అని. అసలు నాన్నగారు ఊళ్ళోనే లేరు. ఏదో పార్టీ మీటింగ్ ఉండడంతో హైదరాబాద్ వెళ్ళారు. రావడానికి వారం పైనే పడుతుంది అని. ఎందుకు ఇలా చేశారు అని వాళ్ళని నిలదీస్తే కొట్టారు. నాతో నానా చాకరీ చేయించారు. నాన్నగారు వచ్చాక వారికి ఆ విషయం చెప్తే ప్రాణం తీసేస్తాను అని బె అని బెదిరించారు. ఆ తీసేది నా ప్రాణమైతే నేను అంతగా భయపడేదాన్ని కాదేమో. కానీ వారు తీస్తాను అన్నది నాన్నగారి ప్రాణం. ఆ విషయం నాన్నగారికి చెప్పినా కూడా పిన్ని మీద ఉన్న గుడ్డి నమ్మకంతో ఆయన నన్ను నమ్మరు. పైగా తన తల్లి స్థానంలో ఆమెను చూడలేక నేనే తన మీద లేనిపోని అబండాలు వేస్తున్నాను అంటారు. ఆ కొన్ని రోజుల్లో ఆమె మీద నాన్నగారికి ఎంత నమ్మకం పెట్టుకున్నారో నాకు బాగా అర్థమవడంతో ఆ సాహసం కూడా నేను చేయలేకపోయాను. కష్టంగా కొన్ని నెల రోజులు వాళ్ళు పెట్టే నరక యాతనని అనుభవించాను. బయటపడే మార్గం తెలియక అల్లాడిపోయాను. కొట్టేవారు, తిట్టేవారు, అమ్మని నానా మాటలు అనేవారు. భరించలేకపోయేదాన్ని. అన్నిటికన్నా దారుణమైన విషయం ఏమిటంటే ఆ సాంబా, మా పిన్ని వాళ్ళ తమ్ముడు, ఎవరూ లేనప్పుడు నా ఒంటి మీద చేతులు వేస్తూ అసభ్యకరంగా ప్రవర్తించేవాడు. పెళ్లి చేసుకోమని వేధించేవాడు. వాడిని చంపేయాలి అన్నంత కోపం వచ్చినా సరే ఏమీ చేయలేని నిస్సహాయత స్థితి నాది. కష్టంగా అన్నీ భరిస్తూ వచ్చాను. కానీ ఒకరోజు మా పిన్ని వాళ్ళ తమ్ముడు నా దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకోమని అడిగారు. నన్ను చంపినా సరే నేను చేసుకోను అని చెప్పాను. అయితే చేసుకోనప్పుడు బ్రతికుండడం ఎందుకు, అనవసరం, చచ్చిపో అంటూ సాంబ కత్తి తీసుకుని నా పొట్టలో గుచ్చాడు. ఆ నొప్పిని తట్టుకోలేక నేల మీద పడి విలవిలలాడుతున్నా కూడా నన్ను ఎవరూ పట్టించుకోలేదు. ఏమాత్రం జాలి లేకుండా నన్ను చూసి నవ్వుతూ అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయిన సంఘటన ఇంకా నా కళ్ళల్లో కదలాడుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటూ గదిలోనే గడిపేశాను. ఆ తర్వాత ఒకరోజు ఇల్లంతా చాలా సందడిగా ఉంది. ఎప్పుడు తన కూతురు వాడి పాడేసిన బట్టలు నాకు ఇచ్చి అది కట్టుకోమనే మా పిన్ని పట్టుచీర తెచ్చి నాకు నా గదిలో పెట్టి ఇంట్లో పూజ ఉంది అది కట్టుకోమని చెప్పింది. కుదరదు అంటే మీ నాన్నగారు నిండు నూరేళ్ళు హాయిగా బ్రతకాలని చేస్తున్న పూజ ఇది, ఏ ఆయన అలా బ్రతకడం నీకు ఇష్టం లేదా అని అడిగింది. దాంతో చేసేదేమీ లేక చీర కట్టుకుని రెడీ అయ్యి కిందకి వెళ్ళినా నాకు తెలిసింది ఏంటి అంటే ఆ రోజు అక్కడ జరుగుతున్నది పూజ కాదు, ఆ సాంబాగాడితో నా నిశ్చితార్థం అని కళ్ళలో తిరిగిన కన్నీటితో చెప్పింది శశిక. ఆమె కన్నీళ్లు చూసిన ప్రవీణ్కి ఆ ఆవేశం ఉప్పొంగపోగా అతని రక్తం సలసలా మరిగిపోతూ పరవళ్లు తొక్కుతున్న గోదావరిలా ప్రవహించసాగింది. ఏంటి ఆ ఎదవకి నీతో ఎంగేజ్మెంటా? నా కంఠంలో ప్రాణం అంటూ ఉండగా ఎట్టి పరిస్థితుల్లోనే అది జరగనివ్వను. కత్తందుకో చెల్లెమ్మ, ఈరోజు వాడి రక్తం కళ్ళ చూస్తా ఆవేశంగా అన్నాడు అతను. వింతగా అతన్ని చూస్తూ అతని దగ్గరికి వచ్చి చిన్నగా అతని భుజం మీద తడుతూ, బాబు ప్రవీణు, కాస్త ఆవేశం తగ్గించుకోనానా. అది ఆల్రెడీ జరిగిపోయిన కథ. జరిగిపోయిన దానికి నువ్వు ఇప్పుడు రియాక్ట్ అయినా ఉపయోగం ఉండదు. కానీ అసలే అది రాయలసీమ అంట. నీ చెల్లెమ్మ నీకు కత్తి ఇచ్చే లోపలే నీ తల నరికి నీ చేతిలో పెడతారు, ఏమనుకుంటున్నావో అంటూ హెచ్చరించింది రాధ. దాంతో కత్తి అందుకుంటే తన ప్రాణం కాటికే చేరుకుంటుంది అని అర్థమవడంతో ఆవేశాన్ని తగ్గించుకుని, నువ్వు చెప్పు చెల్లెమ్మ, తర్వాత ఏం జరిగింది అడిగాడు ప్రవీణ్. వెంటనే నాన్నతో చెప్పాలి అనుకున్నాను. ఈ ఎంగేజ్మెంట్ నాకు వద్దు, నాకు ఇష్టం లేదు అని గట్టిగా అరవాలి అనుకున్నాను. కానీ నాన్న వెనుక కత్తి పట్టుకుని నిలబడి ఉన్న రౌడీలను చూసి నా పెదవి దాటి ఆ మాట బయటికి రాలేదు. కష్టంగానే నా చేతికి వాడితో ఉంగరం తొడిగించుకున్నాను. ఆ రోజు నాన్నగారు నాతో అన్న మాటలు నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నాను. పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచి ఉద్యోగం చేసేవాడిని మనవాడతావు అని అని నీపై చాలా ఆశలు పెట్టుకుంటా ఉండానమ్మి. కానీ నువ్వు మీ మామని ఇష్టపడి ఏడనే మాతోనే ఉండిపోవాలని అనుకుంటా ఉండావు అని నేను అస్సలు అనుకోబడలా. నువ్వు అనుకున్న దానిలో కూడా తప్పేమీ లేదులే. కానీ నీకన్నా వయసులో సానా పెద్దవాడిని ప్రేమించి ఉండవు చూడు, అది కొంచెం బాధగా ఉండాది. వాడు మనవు చేసుకోను అని అంటుండాడు అని నువ్వు ఆత్మహత్య వరకు పోయినావు కనుక తప్పక నిన్ను వాడికిచ్చి మనువు చేసేందుకు ఒప్పుకుంటుని, అంతే తప్ప నిన్ను వాడికిచ్చి చేసేందుకు నాకేటి ఇష్టం లేదు. అయినా కూడా నువ్వు నా కళ్ళ ముందే ఉంటివి కదా, నాకు అదే చాలు, సంతోషంగా ఉండండి అని ఆయన నాకు చెప్పిన మాట విని నేను చాలా షాక్ అయ్యాను.
నన్ను ఒక కీలుబొమ్మని చేసి ఆడించడానికి పిన్ని ఈ పెళ్లి చేస్తుంది అని నాకు అర్థమైంది. ఎలా అయినా ఆ ఇంటి నుండి పారిపోవాలి అనుకున్నాను. ఆ విషయం ముందుగానే గ్రహించారో ఏమో తెలియదు కానీ చుట్టూ మనుషులని కాపలాగా పెట్టారు. ఎక్కడికి వెళ్లకుండా గదిలోనే బందీని చేశారు. అలా బందీగానే నాలుగు రోజులు గడిపేశాను. ఆ తర్వాత ఒకరోజు ఏదో పార్టీ మీటింగ్ ఉంది, తప్పకుండా అందరూ వెళ్ళాలి అంటే పిన్ని ఆ సాంబ నన్ను ఇంట్లో ఒక్కదాన్నే వదిలేసి ఆ మీటింగ్కి వెళ్ళారు. వాళ్ళు రావడానికి చాలా ఆలస్యం అవుతుంది అని తెలుసుకున్న నేను ఏదోలా అక్కడి నుంచి పారిపోయి ట్రైన్ ఎక్కేశాను. ఆ ట్రైన్ నన్ను ఇక్కడ దించింది. ఆ తర్వాత నా జీవితంలో ఏం జరుగుతుందో మీకు అంతా తెలుసు కదా అన్నయ్య, ఆ సూటిగా అతన్ని చూస్తూ అంది శశిక. ఆ కథంతా విని గట్టిగా నవ్వుతూ ఉన్నాడు ప్రవీణ్. దాంతో విచిత్రంగా అతని వైపు చూస్తూ ఉన్నారు వారిద్దరూ. మేడం గారి కథ విన్నాక ఈ సార్కి పిచ్చి పట్టినట్లుంది అని మనసులో అనుకుని, డాక్టర్కి ఏమైనా కాల్ చేయమంటారా బాబు అంటూ వినయంగా అడిగింది రాధా. నవ్వుతూనే ఆమె వైపు చూసి, లేదు లేదు రాధా, డాక్టర్కి ఫోన్ చేయవలసిన అవసరమే లేదు. నేను ఎందుకు పిచ్చి పట్టిన వాడిలా నవ్వుతున్నాను అంటే, పాపం మన పిచ్చి విహాను వాడి పెళ్లి చెడగొట్టడం కోసం మా చెల్లెమ్మ గోడ దూకి మాత్రమే వచ్చింది అనుకుంటున్నాడు. కాదు, సప్త సముద్రాలు దాటి వచ్చింది అని తెలిస్తే పాపం వాడు ఏమైపోతాడో తలుచుకుంటే నవ్వు అసలు ఆగడమే లేదు అన్నాడు ప్రవీణ్. ఆ మాటతో ఆ పరిస్థితిని ఊహించుకుని తనకు కూడా నవ్వు రావడంతో ఆ నవ్వుతో జతకట్టింది రాధ. వారిద్దరిని అలా చూసి, మీరు ఇలాగే నవ్వుతూ ఉంటే హాల్లోకి వచ్చిన రాక్షసుడు మీ నవ్వు విని తిన్నగా ఈ గదిలోకి వస్తాడు. ఏం జరిగింది అని అడుగుతాడు. జరిగింది గనక తెలిసిందో ముందు పోయేది ఎవరి ప్రాణమో ఒక్కసారి ఆలోచించుకోండి అంది శశిక. ఆ మాటతో టక్కున నవ్వాపేసి, అమ్మో టిఫిన్ రెడీ చేయాలి అనుకుంటూ అక్కడి నుంచి పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళిపోయింది రాధా. సరే తల్లి, నన్ను నమ్మి నీ కథ నాకు చెప్పావు. ఇప్పుడేంటి, ఇది విహాన్కి నేను చెప్పకూడదు అంతే కదా? అందుకే కదా నువ్వు నా నుంచి మాట తీసుకున్నావు అంటూ ఆమెని అడిగాడు ప్రవీణ్. అతని వైపు చిన్న చిరునవ్వుతో చూస్తూ, అంత చిన్న విషయానికి మాట ఎందుకు తీసుకుంటానన్నయ్య? ఇప్పుడు మాట తీసుకుని మరీ నా ఫ్లాష్ బ్యాక్ నీకు చెప్పేంత అవసరం ఏముంది అడిగింది శశిక.
మరి ఎందుకు చెప్పావు? మాట ఎందుకు తీసుకున్నావు? అయోమయంతో కూడిన భయంతో నిలువెల్లా వణికిపోతూ అడిగాడు ప్రవీణ్. ఎందుకంటే నేను మరొక వారం రోజుల్లో యుఎస్ఏ వెళ్ళిపోవాలి. దానికి కావలసిన పాస్పోర్ట్ అండ్ వీసా నువ్వే నాకు రెడీ చేసి ఇచ్చి, నువ్వే దగ్గరుండి నన్ను ఫ్లైట్ ఎక్కించి నాకు బాయ్ బాయ్ కూడా చెప్పి ఇక్కడి నుంచి పంపించాలి. అలాగే నేను ఇక్కడి నుంచి వెళ్ళే వరకు నా గతం కానీ నేను వెళుతున్న విషయం కానీ మీ మూర్ఖుడు ఆ విహాన్కి తెలియకూడదు. ఇదే నాకు చే నువ్వు చేయవలసిన హెల్ప్, నువ్వు నిలబెట్టుకోవాల్సిన నీ మాట అంటూ చెప్పింది శశిక. అది విన్న ప్రవీణ్కి బుర్ర గిర్రున తిరిగింది. అన్నయ్య అన్నయ్య అంటూ ప్రేమగా పిలిస్తే రక్తబంధం లేకపోయినా ప్రేమబంధం పంచుకోవడానికి పుట్టుకు పుట్టిన సొంత చెల్లెలు అనుకున్నానమ్మా. కానీ నా కొరివిని నేనే పెట్టించుకునేలా చేయడానికి వచ్చిన నా పాలిట యమదూతవి అని అస్సలు గ్రహించలేకపోయాను ఏడుపు గొంతుతో అన్నాడు ప్రవీణ్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? శశిక గతం విహానికి తెలుస్తుందా? ప్రవీణ్ ఆమెకి సహాయం చేస్తాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.